Evergreen Telugu స్టోరీస్కి స్వాగతం. ఈరోజు కథ పుష్పదంతుడు, శివ మహిమ్న స్తోత్ర రచయిత గూర్చి. చాలా కాలం క్రితం పుష్పదంతుడు అనే గంధర్వుడు జీవించాడు. గంధర్వులు స్వర్గానికి చెందిన అపార శక్తులున్న దివ్యజీవులు. గాలిలో ఎగిరే శక్తి, కనిపించకుండా మారే శక్తి వారికి సహజం. పుష్పదంతుడు శివుని యొక్క మహాభక్తుడు. అతను పాండిత్యమున్నవాడు, సంగీతంలో అద్భుత ప్రతిభావంతుడు. అందుకే దేవరాజు ఇంద్రుని ఆస్థానంలో దైవగాయకుడిగా నియమించబడ్డాడు. శివభక్తుడైన పుష్పదంతుడు శివుడిని పూజించడానికి అందమైన పుష్పాలను సమర్పించడం అతని నిత్యకృత్యం. ఒకసారి అతను భూమిలో సంచరిస్తున్న చిత్రరథరాజు రాజ్యానికి చేరుకున్నాడు. ఆ రాజ్యపు పుష్పవనాలు అతన్ని ముగ్ధుణ్ణి చేశాయి. పువ్వులు అంత అందంగా ఉండడంతో పుష్పదంతుడు తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. అతను కనిపించకుండా మారి రాజభవనం తోటలోని అనేక పువ్వులను కోయడం ప్రారంభించాడు. తాను దొంగతనం చేస్తున్నాడనే బాధ ఉన్నా పుష్పాల ఆకర్షణకు అతను లొంగిపోయాడు. చిత్రరథుడు కూడా శివునికి గొప్ప భక్తుడు. ఆయన ప్రతిరోజు ఈ పుష్పవనంలో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించేవాడు. ఆ రోజు తోటకు వెళ్లి చూసినప్పుడు పువ్వులు కనిపించకపోవడంతో ఆశ్చర్యపోయాడు. కాపలాదారులను ప్రశ్నించగా వారికి ఏమీ తెలియదు అన్న విషయం స్పష్టమైంది. మరుసటి రోజు రాజు మరికొంతమంది కాపలాదారులను నియమించాడు. అయినా పువ్వులు తిరిగి మాయమయ్యాయి. రాజు ఆలోచించి ఒక యుక్తి చేశాడు. బిల్వపత్రాలు శివుడికి ప్రియమైన పవిత్ర ఆకులు. వాటిని చెట్ల చుట్టూ పరిచి ఎవరైనా వీటిపై నడిస్తే శబ్దం వస్తుంది, దొంగ పట్టుబడతాడు అని ఆదేశించాడు. తరువాతి రోజు కనిపించకుండా తోటలోకి వచ్చిన పుష్పదంతుడు తెలియకుండానే బిల్వపత్రాలపై అడుగుపెట్టాడు. కైలాసంలో తన ధ్యానంలో ఉన్న శివుడు ఒక్కసారిగా కలవరపడ్డాడు. బిల్వపత్రాల అపవిత్రత ఆయనను బాధపెట్టింది. తన దృష్టితో పరిశీలించగా దానిని చేసినవాడు పుష్పదంతుడని గ్రహించాడు. ఒక మానవుడు అయితే క్షమించేవాడిని, కాని స్వర్గవాసి అయిన గంధర్వుడిలా చేయడం తగదు అని శివుడు కోపగించాడు.
అతని అదృశ్య శక్తులను, గగనగమన శక్తిని శివుడు వెంటనే తొలగించాడు. శక్తులు కోల్పోయిన పుష్పదంతుడు ఇప్పుడు మానవులకు పూర్తిగా కనిపించసాగాడు. ఆ శబ్దం విని వచ్చిన కాపలాదారులకు పుష్పాలను కోస్తున్న అతన్ని చూసి పట్టేశారు. రాజు చిత్రరథుడు అతన్ని చెరసాలలో పెట్టించాడు. చెరసాలలో కూర్చున్న పుష్పదంతుడు తన తప్పును గ్రహించాడు. శివుడు తనపై కోప్పడ్డాడని తెలుసుకున్నాడు. తన తప్పును నివారించేందుకు శివుని స్తుతిస్తూ ఒక అత్యంత అందమైన శ్లోకాన్ని రచించాడు. అది శివ మహిమ్న స్తవం. లోతైన భావాలు, జ్ఞానంతో నిండిన అద్భుత కృతి. శివుడు ఆ శ్లోకాన్ని విని ఆనందించి పుష్పదంతుణ్ణి వెంటనే క్షమించాడు. అతని శక్తులన్నీ తిరిగి ప్రసాదించాడు. పుష్పదంతుడు బయటకు వచ్చి చిత్రరథ రాజు వద్ద క్షమాపణ చెప్పాడు. రాజు కూడా అతని భక్తిని చూసి అతన్ని క్షమించాడు. కాని కథ ఇక్కడితో ముగియలేదు. శ్లోకం అత్యంత అందంగా ఉండడంతో పుష్పదంతుడు గర్వపడ్డాడు. ఇదంతా నా రచన అని అందరికీ చెప్పసాగాడు. శివుడు దీనిని విని అతని వద్దకు వచ్చాడు. పుష్పదంత, నువ్వు నా ఆలయాల బయట నందిని చూసావా? అతని నోటిలోకొక్కసారి చూడు అని అన్నాడు. పుష్పదంతుడు ఆశ్చర్యపోతూ నంది నోటిలోకి తొంగి చూశాడు. తన మహిమ్న స్తవం శ్లోకాలు అన్నీ అప్పటికే నంది దంతాలపై చిన్న చిన్న అక్షరాలతో చెక్కబడినట్టు కనిపించాయి. ఆశ్చర్యంతో శివుని వద్దకు వచ్చాడు. శివుడు నవ్వి అన్నాడు, పుష్పదంత, నువ్వు రచయితవు కాదు. ఆ జ్ఞానం బ్రహ్మ నుండి ప్రవహించింది. నువ్వు ఆ శ్లోకానికి ఒక సాధనం మాత్రమే. తన గర్వం ఎంత చిన్నదో, దైవజ్ఞానం ముందు తన పాత్ర ఎంత సామాన్యమో పుష్పదంతుడు గ్రహించాడు. శివుణ్ణి క్షమాపణ కోరాడు. ఆ రోజు నుంచి పుష్పదంతుడు మరింత వినమ్రుడు, మరింత జ్ఞానవంతుడయ్యాడు. అలా శివ మహిమ్న స్తవం పుట్టింది. భక్తి, జ్ఞానం, వినయానికి ప్రతీకగా నేటికీ పఠించబడుతున్న పవిత్ర కృతి. ఇలాంటి మహిమాన్విత స్తోత్రం కోసం డిస్క్రిప్షన్లో చూడగలరు. ఇలాంటి మంచి కథలతో మీ ముందుంటుంది మీ evergreentelugustories.